జై శ్రీరామకృష్ణ. సంసారాన్ని అంటని సంసారి. ఒకసారి తనని తాను నవనాగరికుడిగా భావించుకునే భక్తుడు గురుదేవులతో సంసార మాలిన్యాన్ని అంటకుండా సంసారంలో మెలగడము అంత కష్టతరం కాదని వాదించసాగాడు. దానికి సమాధానంగా శ్రీరామకృష్ణులు అతడికి అటువంటి వాడు ఎలా ఉంటాడనేది ఉదాహరణగా ఇలా చెప్పారు. ఒక పేద బ్రాహ్మణుడు ఒక గృహస్థు వద్దకు ఆర్థిక సహాయం కొరకు వెళ్ళగా ఆ గృహస్థు తాను సంసారాన్ని అంటుకోకుండా జీవిస్తున్నానని, డబ్బును కనీసము తాకను కూడా తాకనని, తన భార్యయే అన్నింటినీ చూసుకుంటుందని, తాను ఏ విధంగానూ సహాయం చేయలేనని తెలిపాడు. అయితే ఆ పేద బ్రాహ్మణుడు అతడిని పదే పదే ప్రార్థిస్తూ ఉండడంతో ఏదైనా ఇస్తే తప్ప అతడు వదిలేలా లేడని భావించి మరునాడు రమ్మని చెప్పి పంపివేశాడు. ఆ తర్వాత అతను తన భార్యతో, ఆ పేద బ్రాహ్మణుడు చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు, అతడికి మనం ఒక రూపాయి దానంగా ఇస్తే బాగుంటుందని అన్నాడు. అయితే పిసినారి అయిన ఆమె దానం చేసేందుకు ఎంతమాత్రము సుముఖత చూపక కోపాన్ని ప్రదర్శించింది. ఆ గృహస్థు ప్రార్థన పూర్వకంగా ఆమెను మళ్ళీ మళ్ళీ అడగ అడగగా రూపాయి కుదరదని రెండు అణాలు పన్నెండు పైసలు మాత్రం ఇచ్చింది. ఆ సంసార మాలిన్యం అంటని సంసారికి అంతకు మించి మరేది మార్గం లేనందున ఆ కొద్దిపాటి దానినే ఆ యువకు ఆ యాచకుడికి ఇవ్వగలిగాడు. జై శ్రీరామకృష్ణ.